మనం ఇప్పుడు కాశీలో ఉన్నాం. జనాలు బాగున్నారు. కుంభమేళ నుంచి కాశీకి వెళ్తున్నారు. కొద్దిగా జాగ్రత్త వెళ్ళి రండి. లగేజీలు తక్కువ ఉండాలా, చిన్నపిల్లలు ఉండొద్దు, ఎక్కువ నడిచేటోళ్ళు ఉంటేనే తిరగాల. ఊర్లో ఈ ఘాట్లు తిరగనేళ్ళు అంటే ఈ హరిశ్చంద్ర ఘాటు, మణికర్ణ ఘాటు, ఊర్లో స- సందులు గొంతుల నుంచి తిరిగి చూడని వాళ్ళు, నడని వాళ్ళు ఉంటే ఇట్లా బోట్ ఎక్కచ్చు. పడవ ఎక్కి తింపితే మొత్తం తింపుకొని మళ్ళీ మనం ఎక్కడికి వచ్చినామో అక్కడ దించేస్తారు. మనిషికి వంద రూపాయలు తీసుకుంటారు. ఇప్పుడు జనాలు బాగున్నారు కాబట్టి మనిషికి రెండు వందల దాకా తీసుకుంటున్నారు. ఇది మీరు చూసి రావచ్చు. ఈ బోట్ సౌకర్యం ఉన్నది ఇక్కడ. కాకపోతే కొద్దిగా జాగ్రత్త ఉండాలి. స్నానాలు చేసేటప్పుడు కాళ్ళు జాగ్రత్తగా చేస్తాయి. పిల్లలు కానీ పెద్ద మనుషులు కానీ కొంచెం జాగ్రత్తగా స్నానాలు చేయాలి. చూడండి మీరు జనాలు ఎలా ఉన్నారో అవతల గడ్డకు. మనం ఇంకా చాలా అక్కడికి వెళ్ళి నేను వీడియో తీయలేను. ఇంకా అటు బాగా మంది ఉంటారు మణికర్ణ ఘాటు దగ్గర. చూడండి.